హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎత్తైన కొండలకి అవతల అడవి మధ్యలో జరిగే జడివానలో జరిగే ఒక చిన్న సంతనైతే ఈరోజు మనం చూడబోతున్నామండి. ఈ సంత ప్రత్యేకత ఏంటంటే చెట్ల కింద అయితే జరుగుతుంది. చాలా చిన్న సంత అనే చెప్పుకోవచ్చు. ఈ సంతకైతే చుట్టుపక్కల ఉన్న ఒక చిన్న చిన్న గ్రామాల నుంచి ఒక 20-30 గ్రామాల నుంచి వస్తే ప్రజలందరూ ఇక్కడికే వచ్చి వాళ్ళ నిత్యావసర వస్తువులను అయితే కొనుక్కోవడానికి ఈ సంత పైన ఆధారపడతారండి. జలుబొచ్చినా, దగ్గొచ్చినా, జ్వరం వచ్చినా, ఏమొచ్చినా ఈ సంతలో జరిగే చిన్న క్లినిక్ అయితే ఉంటుంది. ఆ క్లినిక్లోనే వాళ్ళకి కావాల్సిన మందులన్నీ కూడా తీసుకొని వెళ్ళడం కూడా జరుగుతుందండి. ఇప్పుడైతే మనము ఈ సంతకి ఈ విధంగా చేరుకోవాలి. ఒకవైపు రైట్ సైడ్, ఒకవైపు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనమైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఈరోజు సంత ఎక్కడ జరుగుతుందో చెప్పడం మర్చిపోయాను కదా. గరిమండ అనే ఒక చిన్న సంత అండి ఇది. ఈ సంతకి వెళ్ళే దారిలో చూస్తున్నారు కదా, మనం కొండలు దాటాము. ఇప్పుడు అడవి మధ్యలోకి అయితే వచ్చాము. దట్టమైన అడవి మధ్యలో జరిగే ఈ చిన్న సంతకైతే ఈరోజు మనము వెళ్ళబోతూ ఉన్నాం అన్నమాట. సంత అయితే చాలా చాలా బాగుంది. అలాగే ఈ సంతకి గత కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఆ గుర్రాలతో వచ్చే సంతనైతే చేసుకునేవారు. కానీ ఇప్పుడైతే బండ్లు రావడంతో బండుల మీద కొంతమంది నడిచి వస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
సంతకి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా పోతరాజు మన నుంచి.
పోతురాజు.
గుమాన.
ఆహా. ఏ ఊరు సంతమ్మ ఈరోజు?
ఇది మంగళవారం గరిమండ సంత.
గరిమండ. ఇలా నడిచే వెళ్ళాలా?
నడిచే వెళ్ళాలి.
నడిచే
నడిచే.
కొండ దాటి వెళ్ళాలి.
కొండ దాటా?
ఇదే ఈ గొప్పలే.
ఆహా. గొప్పు నుంచా? ఆ గొప్పు నుంచి నడిచి వచ్చారు ఇప్పుడు?
నడిచి వచ్చాయి ఇంటి నుంచి.
ఆహా. అందరూ ఇప్పుడు సంతకే నడిచే ఇంకలాగా. ఈ సంత అయితే ప్రతి వారము మంగళవారం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మనము గరిమండ అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, చెట్ల కింద కనిపిస్తున్న ఆ గుడారంలోనే ఆ సంత అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూడండి గరిమండ. ఈ సంత పేరు గరిమండ అండి. ఇది ఒక విలేజ్ అన్నమాట. విలేజ్ కింద ఉన్న చెట్ల కిందే సంత ఉంటుంది. సంత అయిపోయిందా తమ్ముడు?
అయిపోయిందక్క.
వెళ్ళిపోవడమేనా?
వెళ్ళిపోవడమే.
ఏంటి సంత చిన్న సంతే?
చిన్న అంటే అలాగా కొనగా వచ్చాము.
ఆహా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అన్నవరం.
అన్నవరమా? ఎంత దూరం ఇక్కడికి?
అంటే 2 కిలోమీటర్స్ ఉంటుంది.
2 కిలోమీటర్స్ అంతేనా? ఆహా. బండి మీద వచ్చేసారా అయితే?
బండి వచ్చాం.
ఏం కొన్నావు తమ్ముడు నువ్వు? నువ్వేం కొన్నావు?
ఈ చిన్న కూరగాయలు ఎత్తుకున్నారు.
ఏం కొనలేదా? ఆహా. అదిగదిగో చూడండి, ఒక పెద్దమ్మ నడిచొస్తుంది. ఆ పెద్దమ్మ వయసు ఎంత ఉంటుందో మీరు ఊహించుకోండి. ఈ వయసులో కూడా సంతకొస్తుంది పెద్దమ్మ. ఏం తెస్తున్నారమ్మా?
ఆడుకుందాం.
అరటిపండ్లా? మీవే పండించినవేనా? ఆహా. ఏ ఊరు నుంచమ్మా?
ఇదే ముసలావిడిది.
ముసలావిడదా? పెద్దమ్మ ఏంటి అరటిపళ్ళు అమ్మడానికా? నువ్వు బాబో ఇంత ఎండలో ఉండు పెద్దమ్మ, ఒక్క నిమిషం ఉండు అలాగే.
అలాగనే. నేను కళ్ళు తాగుతాను కదా, నేను కళ్ళని తాగుతాను అని.
ఆహా.
ఏ ఊరు నుంచి పెద్దమ్మా?
ఇది మా ఊరు చాలా గరిమండే కదా పేరు.
రాళ్ళ వీధా? ఆహా. కాదు మరి అరటిపళ్ళు మరి టైం అయిపోతుంది, మరి ఇప్పుడు తెచ్చా తీసుకుంటారా?
అలాగే జడ్జు మిత్ర
ఆహా, తీసుకుంటారా?
తీసుకుంటారు.
ఎంతకు అమ్ముతారు అస్తలం? ఎంతకు అమ్ముతారు డజను?
అలాగే ఎలాగో ఎలాగో కానీ పనికే వచ్చి ఉంది.
ఆహా,
నీవు పనికే వస్తేవా?
వీడియో తీసుకోవడానికి వచ్చి. ఏవైతే అరటిపళ్ళు అవా?
సరే.
తినే అరటిపళ్ళు ఇవి, తినే అరటిపళ్ళే. కూర అరటిలాగా పెద్దగా ఉన్నాయి కదా.
లేదు,
ఈ సంతకి చుట్టుపక్కల ఉన్న గిరిజనులు ఎవరూ కూడా వాళ్ళు పండించిన పంటలనైతే తీసుకొచ్చి అమ్మడం అయితే జరగదంటండి. ఇక్కడ అయితే పంటలు ఏవి కూడా అమ్మరు. వాళ్ళ ఇంటికి వచ్చే ఆ పంటలను అయితే కొనడం అయితే జరుగుతుందంట. వీళ్ళకైతే చుట్టుపక్కల ఎక్కడా కూడా సంత అనేది జరగకపోవడం వల్ల ఇక్కడ ఒక చిన్న సంతనైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంతకే వాళ్ళు ప్రతి వారం కూడా వస్తూ ఉంటారు. మనం సంతలోకి రాగానే మనకి బోండాలు అయితే స్వాగతం పలికాయండి. ఎందుకంటే ఈ బోండాలు మామూలుగా అయితే మనం చట్నీతో తినాలి, కానీ ఇది చట్నీ లేకుండానే తినొచ్చు. ఎందుకంటే తీయ బోండాలంటండి, తీపితో తయారు చేస్తారంట. చాలా బాగున్నాయి. పెద్దమ్మా అమ్మేశారు అరటిపళ్ళు? ఎంతకు అమ్మారు?
ఏమో
ఇది ఏమోనా తెచ్చారు కదా, ఎవరు అమ్మారు మరి?
నేను అటు వెళ్ళింది.
మీ అమ్మాయా? మీ అమ్మాయికా?
అది
ఆహా, మీ అమ్మాయికి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు అరటిపళ్ళు? ఎవరికి అమ్మారు?
లేదు, మా సావుకారమ్మ.
ఎవరో సావుకారమ్మ గారు.
ఇది
ఆహా, ఈ ఆంటీ గారు ఏంటి ఇక్కడ అమ్మారా?
అదే
మరి ఎంత ఇచ్చారు తెలీదా?
ఏమో ఇస్తావు ఎప్పుడు అని అప్పుడు ఇస్తారులే వారు.
అవునా? ఆహా, ఏమేమి కొనుక్కుంటారు ఇప్పుడు సంతలో?
ఏమి లేదు,
ఏమి కొనుక్కోరా? వెళ్ళిపోవడం నేను అమ్మేసి?
వెళ్ళిపోవడం. డబ్బులు లేదు.
కాదు మరి అరటిపళ్ళు అమ్మేవు కదా, డబ్బులు వస్తాయి కదా.
ఆ డబ్బులు ఎంత వస్తుంది? అవి ఏం సంత చేయడానికి?
మరి సంత మరి సంత చేయవా?
ఒక ఒకటి.
ఈ సంత అయితే చింత చెట్లు కింద అయితే జరుగుతుందండి. అలాగే ఈ సంత జరిగేటప్పుడు చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది, జడివాన. ఎంత జోరు వానలో కూడా వీళ్ళు సంతనైతే ఆపలేదండి. కొంతసేపు అయితే అలాగా అన్నీ సర్దుకొని ఆఫ్ చేశారు. సంత వర్షం తర్వాత అయితే ఇంకా చాలామంది సంతకైతే రావడం జరిగింది.
ఏం కడుతున్నావు పెద్దమ్మా? టమాటాలా?
టమాటాలే.
ఆహా. కేజీ కేజీ కడుతున్నావా, అర కేజీయా?
మరి.
ఎంత టమాటాలు? ఎంత?
20.
మీదేనా షాపు, లేకపోతే పని చేస్తాకు వచ్చారా?
మనదే, మేము ఇక్కడ వచ్చి ఉన్నాంలే.
ఆహా, అలా కడతారా? కూలికా?
కూలికే.
ఎక్కడి నుంచి వచ్చారు?
లక్కరాయపేంట.
సంత చేసుకోవడానికా? ఎన్ని గంటల వరకు జరుగుతుందమ్మా సంత?
5.
5 గంటల వరకు జరుగుతుందా? ఇంకా వస్తారా జనాలు?
వచ్చేస్తారులే.
అలా దేవుని దగ్గర. ఏంటక్క ఈ క్యాన్లో? ఏం తెచ్చారు? బియ్యమా? అమ్మడానికా?
అమ్మడం కాదు, ఇది చుట్టాలు వెళ్ళింటిమి.
చుట్టాలింటికా? అక్కడ నుంచి తెచ్చుకుంటున్నారా? ఏ బియ్యం? ఆడించిన బియ్యమా?
ఇంటి బియ్యం పంపినది.
ఆహా, ఇంటి బియ్యమా? ప్రేమతో ఇచ్చారా? ఆహా.
చుట్టాలు వెళ్ళింటిమి కదా.
వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రేమతో మీకు ఇచ్చారా?
మా చెల్లె అక్కడ ఉన్నది, గొర్రెల మెట్ట.
గొర్రెల మెట్టకాడా? చెల్లెలు ఇచ్చిందనమాట ప్రేమతో అయితే. మరి సంతలోకి వచ్చారు ఇప్పుడు?
సంత కాదు, మీ ఊరు, మా ఊరికి వెళ్తాం.
ఇలా వెళ్ళాలా?
ఇలాగా.
ఆహా, సంత చూసుకుని వెళ్దామనా? గుర్రాలు వేసుకొని రావట్లేదు అన్న ఇప్పుడు?
లేదు, ఇప్పుడు బండిలు ఉన్నాయి కదా, బండిలతో వచ్చేయచ్చు.
బండిలతో నడిచి వచ్చేస్తున్నారు లేకపోతే?
నడిచి వచ్చారు.
ఆహా.
40 రూపాయలు సార్.
గుర్రాల మీద ఏమొస్తారు చెప్పండి.
చెల్లి, అయిపోయింది సంత? బాబుని వేసుకుని వచ్చేసావా? చిన్న బాబు నిద్రపోతున్నాడా, లేచాడా? ఎక్కడి నుంచి వచ్చావమ్మా? ఎక్కడి నుండి వచ్చావు? ఏ ఊరు నుండి వచ్చారు? ఓకపల్లె. అయిపోయిందా సంత? వెళ్ళిపోవడమేనా? నడిచే? అంత అయిపోయిందా? సంత అయిపోయిందా? కాయలా? ఒకసారి చూపిస్తారా?
అయ్యా, పొగాకు కొంటున్నారా? పొగాకు కొంటున్నారా? ఎలా తెలుస్తుంది అది మంచిదని? ఎలా తెలుస్తుంది అది మంచిదని?
అలాగే మరి.
ఎలా తెలుస్తుంది నాన్న అది మంచిదని?
అలాగే.
ఎలా ఉంటుంది? బాగుంటుంది ఇది? ఇదిలాగా? ఇప్పుడు ఎంత ఇది?
100 రూపాయలు.
100 రూపాయలా? చుట్టలు అల్లేసుకుంటావు నువ్వే? అల్లేసుకోవడమేనా? ఎన్ని వస్తాయి అవి? ఎన్ని చుట్టలు వస్తాయి?
అలాగే తీసి తీసి తాగడమే.
తాగడమేనా? ఎన్ని వస్తాయి? ఎన్ని చుడతారు అవి? ఎన్ని చుట్టలు వస్తాయి అంటున్నాను.
ఇంటికి ఎంతమంది ఉన్నారు అన్ని అంత చుట్టాలు వేస్తారు.
ఒకటి ఎక్స్ట్రా వేస్తున్నావు చెల్లి, ఒక ఆకు. వారానికి సరిపోద్దా? వారానికి.
సరిపోద్ది.
ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజనులందరికీ కూడా ఈ సంతే చాలా ప్రధానమైనదండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ సంతలోనే సామాన్లు కొనుక్కోవాలి. పండగ వచ్చినా ఏమొచ్చినా సరే బట్టలతో సహా వాళ్ళు వేసుకునే చిన్న గాజు ముక్కతో సహా కూడా ప్రతిదీ సంతలో కొనుక్కొని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాలి. ఈ చుట్టుపక్కల ఎటువంటి సంతలు అయితే లేవండి. సంతకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి మీరు?
ఈ సంత స్టార్ట్ అయిన నుంచి మేమే స్టార్ట్ చేసామండి సంతకి.
అవునండి. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
ఇంచుమించు 5-6 సంవత్సరాలు అవుతుందండి.
5-6 సంవత్సరాలు. అంతకుముందు సంతలు ఉందండి ఇక్కడ? అంతకుముందు సంత వేరే చోట ఉండేదా?
ఇక్కడ లేదండి. ఇక్కడే ఉండేది కదా, పేవర్స్ ఉండేది సంత.
ఆహా.
కొయిరి మండలం సంత ఇదే ఫస్ట్ టైం.
ఇక్కడికి ఎన్ని ఊర్ల నుంచి వస్తారండి?
ఇక్కడ ఇంచుమించు దాదాపు 15 ఊర్ల నుంచి వస్తారండి ఇక్కడ.
చుట్టుపక్కల ఊర్లు? ఏమేమి ఊర్లండి?
కన్నవరం, పెట్లపాడు, ఇటు చాలా ఊర్లు ఉన్నాయండి. పెద్దగా మనకి ఐడియా ఉండదు. మీరండి పెట్లపాడు, తర్వాత ఇది గర్మణ కదండి, ఇది కిన్నింగ్ ఉందండి, కిన్నింగ్ తర్వాత చాలా ఊర్లు ఉన్నాయండి.
ఎలా ఉంటుందండి వ్యాపారం?
వ్యాపారం ఇప్పుడు అయితే తగ్గిందండి బాగానే.
తగ్గిందా?
జనాలు డబ్బులు లేవండి, దాంతో పని మాటలు ఉన్నారు కదండి ఇప్పుడు.
ఈ రోజు ఎలా ఉందండి మీ వ్యాపారం?
ఈ ఊరు అయితే అసలు ఏం జీరో.
ఈ రోజు ఏం వ్యాపారం లేదండి. ఏంటారు, ఎందువల్ల అంటారు అలాగా?
జనం రాలేదండి, ఇంకా అంతలో వాతావరణం మారిపోయింది కదండి. జనం వచ్చే టైంలో తయారైపోయిందండి వర్షం.
అవును. మీరు ఎక్కడి నుంచి వస్తారండి?
మాది పెవల్సండి మాది.
పెదవలస. ప్రతి వారం వేస్తారు?
ప్రతి వారం వస్తాం.
సంత స్టార్ట్ అయిన కాడి నుంచి మీరు వస్తూనే ఉన్నారనమాట.
వస్తాం.
మరి అదేంటి అప్పుడు వెనకాల సర్దేస్తున్నారు?
ఎందుకమ్మా వర్షం వచ్చేలా ఉందండి.
వర్షం వచ్చేలా ఉందనండి.
అదే ఆ భయానికి.
ఆహా.
జనాలు వచ్చే టైంకి వర్షం తయారైపోతుందండి.
ఇంక రారేమోనండి.
జనాలు రావచ్చు రాకపోవచ్చు చెప్పలేము, గ్యారంటీ చెప్పలేం.
చెప్పలేరు.
చూడ్డానికి చిన్న సంతే కానండి, చెప్పులైతే బ్రాండెడ్ చెప్పులు కూడా దొరుకుతున్నాయి. నార్మల్ నుంచి బ్రాండెడ్ చెప్పులు కూడా ఇక్కడ ఈ సంతలో అయితే దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ లోకల్‌గా వస్తున్న ఈ గిరిజనులందరూ కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కొని వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత యొక్క ప్రత్యేకత ఏమిటంటే, చుట్టాలు కూడా ఈ సంతలోనే కలుస్తారండి వాళ్ళకి. సంత జరుగుతుందంటే కూడా అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సంతకొస్తారు. సంతకొచ్చి వాళ్ళ చుట్టాలను పలకరించుకొని యోగక్షేమాలు తెలుసుకొని ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగే చుట్టాల ఇంటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇదే రోజు వాళ్ళ ఇంటికి ఈ సంతని చూసుకొని వెళ్ళడం అయితే కూడా జరుగుతుందండి. ఇదండి ఈ సంత యొక్క ప్రత్యేకత. మనం చాలా గ్రామాల్లో చిన్న చిన్న సంతలు చూస్తాము. ఇదొక చిన్న సంత, అడవి సంత అనమాట. సంత జరుగుతూ ఉండగానే వానైతే స్టార్ట్ అవుతుందండి. ముందుగా అయితే గాలి, మెరుపులు, తర్వాత పిడుగులు ఇలాంటివన్నీ అయితే శబ్దం చేస్తూ గాలి వానతో మొదలవుతుందండి. చిన్న చిన్న చినుకుతో. ఈ జడివానలో కూడా కొంతమంది అయితే సంత చేసుకొని ఇళ్ళకైతే బయలుదేరిపోతున్నారు. కొంతమంది అయితే ఇప్పుడే సంతకి వస్తూ ఉన్నారండి. మరి సంత అయితే ఏ విధంగా జరుగుతుందో మనం కూడా చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ డేరాలు కూడా పైకి ఎగిరిపోతూ ఉన్నాయి. వాటిని సర్దుకుంటూ కొంతమంది అయితే సామాన్లు కొనుక్కుంటూ అక్కడే ఉన్నారు. కొంతమంది ఇళ్ళకైతే చేరుకుంటూ ఉన్నారు. నాకు ఈ సంతలో అయితే చూడండి, వాళ్ళ చేతిలో కాయలు ఉన్నాయి, చాలా పొడవు ఉన్నాయండి. అవి కూరబొబ్బరి అంటండి. అంత పొడవైతే నేను చూడలేదు. ఈ సంతలో అవే బాగా కనిపిస్తున్నాయి. వర్షానికి పక్షులన్నీ చెల్లాచెదురుగా ఎటువైపు అటు ఇటు పారిపోతూ ఉంటాయి కదండి. ఆ విధంగానే ఇక్కడ ఈ సంతకు వచ్చిన పాపం ప్రతి ఒక్కరూ అటు కొంతమంది ఇటు కొంతమంది అక్కడ ఇక్కడ చేరి ఈ వర్షానికి తడిసి ముద్దవుతున్నారండి.
మొత్తం వర్షానికి అందరూ హడావిడిగా పాపం ఈ ఎగిరిపోతున్న టెంట్లన్నీ కట్టుకుంటున్నారండి. వర్షం అయితే వచ్చేస్తుంది ఈ చెట్ల కింద.
పాపం వాళ్ళు షాపులు వేసుకున్న వాళ్ళు కూడా సామాన్లన్నీ తడిసిపోతున్నాయి. అలాగే వాళ్ళ డేరాలన్నీ కట్టుకోవడం కూడా జరుగుతుంది. ఈ వర్షం అయితే ఒక గంట సేపు బీభత్సాన్ని అయితే సృష్టించిందండి. చాలా భయంకరంగా వచ్చింది. పెద్ద పెద్ద ఉరుములు, దగ్గరలో ఎక్కడో కూడా పిడుగు కూడా పడిందంటండి. అసలు యాక్చువల్‌గా చెట్ల కిందనే ఎవరు ఉండకూడదంటారు. కానీ ఈ చెట్ల కిందనే ఈ సంత జరుగుతుంది. చెట్ల కిందనే చాలామంది జనం ఉన్నారండి. నిజంగా నాకైతే చాలా చాలా భయమేసింది. పాపం ఎక్కడెక్కడ అలా నిలిచిపోయి ఉన్నారు.
అన్నా, సంతకొచ్చారా?
సంతకండి.
వర్షంలో కొన్నారా మరి?
కొన్నామండి, డ్రింకులు అయి కొన్నాము. ఆట వెళ్ళలేదు, అక్కడ పెట్టేసి ఇలా వచ్చాం.
ఆహా.
మరి వర్షం బాగాలేదు.
సడన్ గా వచ్చింది వర్షమే.
సడన్గా వచ్చిందండి. ఇలా రాలేదు.
సామాన్లు సగం కొనుక్కొని సగం కొనుక్కోకుండా ఉండుంటారు.
ఇంకా రారండి జనాలు.
ఇంక రారు పాపమే. పాపం చాలా ఇబ్బంది పడ్డారు అందరూ.
చాలా ఇబ్బంది అండి.
ఇంత పెద్ద వర్షం వచ్చింది.
చాలా పెద్ద అండి, ఎప్పుడు రాలేదు ఇలాగ.
ఎప్పుడు అలానే వస్తుందా?
లేదు, ఎప్పుడు రాలేదు, ఇదే ఇలాగ రావడం.
ఇదే మొదటిసారి ఎండాకాలంలో ఇంత పెద్ద వర్షం.
గట్టిగా.
కాదన్న, చెట్ల కింద కదా ఇది సంత. మరి పిడుగులు పడతాయని భయం వేసింది. పిడుగులు ఏమైనా పడతాయా?
పడతాయండి, అలా మా ఊరు వంతమర్లో పడ్డదండి టవర్కి.
అమ్మా.
ఫస్ట్ వర్షం టవర్లో పడ్డది.
ఆహా.
లైట్లు పోయి మొత్తం. ఇల్లు కింద కూడా ఉంటుంది.
ఎక్కడ, ఇక్కడే?
ఇక్కడ రాళ్ళ మీద.
పిడుగులు పడతాయా?
పడతాయండి.
ఈ సంత దగ్గర కూడా ఎక్కడ పడ్డదంట కదా?
ఇది కిందనండి, ఇందాక మెరుపు వచ్చింది కదా.
కిందదా?
కిందన.
చాలా ప్రమాదమే కదా చెట్ల కింద.
చెట్ల కింద.
కానీ ఇక్కడ చెట్ల కింద జరుగుద్ది సంత మరి?
చెట్లు అంటే నీడ వల్ల అండి.
నీడ వల్ల?
చింత చెట్టు నీడ వల్ల పెడతారు.
ఆహా. ఇప్పుడు జనాలు వస్తారన్న లేదా?
జనాలు ఇంకా రారండి.
ఇంక రారా?
ఇంకా రారు.
అయ్యయ్యో, సంత అంతా వర్షం వల్ల పాడైపోయిందా?
పాడైపోయిందండి.
మరి మీరు ఇంతగా కొనుక్కున్నారా లేదా అన్నీ? మీరు కొనుక్కోలేదా?
ఈవిడి మా ఊరికి వస్తుంది ఇప్పుడు సామాన్ కూరగాయలు పట్టుకొని. మా ఊరికి వస్తుంది అంత మరి.
ఆహా.
అక్కడ కొనుక్కుంటారు ఊరు వాళ్ళు.
ఇంకా అక్కడే.
అక్కడ కొనుక్కుంటారు. ఇంకా జనాలు అయితే రారు ఈ వర్షం.
ఇంకా రారు. అయ్యో, అనవసరంగా మొత్తానికి జనాలందరినీ పాడు చేస్తుంది.
పాడు చేసింది. వ్యాపారం పోయింది.
పోయిందే?
ఈ పిడుగులు మెరుపుల వల్ల రారండి.
ఉరుములు మెరుపులు చాలా గట్టిగా వచ్చినాయి.
గాలి వర్షం కూడా.
ఎక్కడైనా పిడుగు పడింది అంటారా ఏంటి ఇప్పుడు?
కింద పడ్డదండి, నాకు మెరుపు వచ్చింది కదా.
మెరుపు వచ్చింది, పడిందా కింద?
పడ్డదండి.
ఇప్పుడు? అమ్మో.
పడ్డదండి.
వర్షం అయితే తగ్గిందండి. వర్షం తగ్గగానే ఆ చెట్ల కింద, ఈ పాకలో, ఆ పాకలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చి మళ్ళీ సంతనైతే చేసుకోవడానికి వస్తున్నారు. అలాగే కొంతమంది సంత చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడైతే వెళ్ళిపోవడం కూడా జరుగుతుందండి.
సంచి ఉంది కదా బాబు.
ఏమేం కొన్నారమ్మా? ఏమేం కొన్నారు? మిఠాయా? ఏంటి ఈ బఠానీయా? పచ్చి బఠానీయా?
కూర, కూర.
కూరకా? ఆహా. సబ్బులు కొన్నారా? సబ్బులు.
ఇక్కడ చూడండి, రకరకాల సబ్బులు కనిపిస్తున్నాయి. ఇది గిన్నెల సోప్ అండి, లియో. ఇదేంటిది సూరి, ఇది కూడా బట్టల సోప్ అంటండి, వాషింగ్ సోపు. నేను కొత్తగా చూస్తున్నాను ఈ సోప్ అయితే. ఇప్పటి వరకు ఈ సోపుని చూడలేదు నేను. ఇది ఎక్స్ట్రా సోప్ అంటండి. ఈ సోప్ చూడడానికి లక్స్ సోప్ లా కనిపిస్తుంది చూడండి. ఇది నీమా, నీమా సోప్ అంటే నీమా రోజ్. ఎవరు మనవల్ల? మనవల్ల ఏం కొన్నారు? బట్టలు కొన్నారా? డ్రెస్సులా? ఏదిరా డ్రెస్ చూపించరు తల్లి.
మన దేవుడు కానమ్మా.
డ్రెస్ చూపించు నీ డ్రెస్. ఎంత? ఎంత?
350.
350యా?
అది ఒక్క బజారే కదా, అందుకే రేటు.
ఒకటే బజార్ ఉందా? అక్కడ ఒకటే ఉందా?
ఒక్క బజార్. ఒక్క బజారే.
అమ్మ చుట్టది చెవులో చుట్ట ఏది చూపించు, పర్లేదు చూపించు. కాలుస్తావా?
కలుస్తాను. అది అగ్గి పెట్ట సుట్ట.
ఆహా, బాగుంది, బాగా పెట్టుకున్నావు. ఈ చిన్న సంతలో చిన్న క్లినిక్ ఉందని చెప్పాను కదండి, అదేనండి ఇది. ఆ చిన్న క్లినిక్ ఇదే. ఎందుకంటే పైన డేరా గుడ్లు వేసుకొని క్లినిక్ అయితే నడుపుతున్నారు. ఫస్ట్ ఎయిడ్ అండి. ఇక్కడ జ్వరం వచ్చినా ఏమొచ్చినా సరే టాబ్లెట్స్ అన్ని ఇస్తూ ఉంటారట.
అంటే ఎక్కువ వాపు లేదు కానీ సరిపోతుంది అన్న.
చేయి సలుపు అంతేనా?
ఏ ఊరు నుంచి వస్తారు సార్ మీరు?
చదవాల్సింది.
పెదవలసండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారండి ఇక్కడ నుంచి? ఇక్కడ
ఇక్కడ ఈ సంత స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా.
ఆహా, ఇంకప్పటి నుంచి వచ్చి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారా? అంటే ఫస్ట్ ఎయిడ్ అనమాట.
First aid.
First aid. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మాది ఈ ఊరే కానీ గరికబంద
గరికబంద వెళ్తున్నారా? సంత అయిపోయిందా మరి?
అయిపోయింది. మేము ఏదో పదవులు పెట్టడానికి వచ్చాను.
ఆహా, పదును పెట్టడానికా? అయిపోయిందా?
గరికబంద
ఎక్కడా పదును పెట్టడం?
చింతమారు.
ఆహా, ఆ చిక్కుడుకాయలు ఏం చిక్కుడుకాయలు అమ్మాయి పెద్దగా ఉన్నాయి? ఏం చిక్కుడుకాయలు అంటారు దట్లని? మామూలుగా నేను ఎక్కడ చూడలేదు మరి అట్లనే. ఏజెన్సీలోనే ఉంటాయా?
ఇందాక వర్షానికి ఏం కష్టాలు పడ్డారు ఇందాక మీరు?
కష్టాలు పడాలి మరి, తప్పదు.
ఇబ్బందులు వర్షానికి ఇబ్బందులు పడ్డారమ్మా ఇందాక బాగానే?
బాగానే.
తడిసిపోయినాయా?
మరపతిచ్చే.
వర్షానికి ఎలా ఉంది ఇందాక మీకు వ్యాపారం?
తడిసిపోయాను, బేరం లేదు.
బేరం లేదా? కూరగాయలన్నీ తడిసిపోయినాయా? మొత్తం గాలి ఎక్కువ వేస్తుంది.
బాబు వస్తే జబ్బు వస్తా.
గాలేసి అన్ని ఎగిరిపోయినాయా? ఇప్పుడు వస్తున్నారు మరి ఎవరైనా జనాలు వస్తున్నారు ఇప్పుడు?
ఎక్కువ లేరండి, వెళ్ళిపోయారు.
వర్షం లేకపోతే వచ్చినంటారా? బిజినెస్ ఏం జరగలేదేమో పాపం మీకు ఈరోజు. ఎలా ఉందండి ఈరోజు బిజినెస్?
యావరేజ్ పర్లేదు. వర్షం వస్తే ఇంకేముంటుంది, వర్షం వచ్చింది కదా దానికి.
వర్షం వల్ల మొత్తం ఆగమాగం అయిపోయిందండి.
వర్షం లేకపోతే బాగానే ఉంటుంది.
వర్షం లేకపోతేనండి. పొద్దునుంచి ఇక్కడ పని చేస్తున్నావు కదమ్మా కూరగాయల షాప్ దగ్గర, ఎంత ఇస్తున్నారు?
సందర్భంగా నేనే ముందర అయ్యాను అని అప్పుడే
కానీ పని చేస్తున్నారు కానీ.
కూరగాయలు ఇస్తారు కదా, కూరగాయలు ఇస్తారు, కూరగాయలే
చెప్పాడు. చెప్పేసి ఇప్పుడు అసలు ఏం తీయట్లేదు.
ఎంత ఇస్తున్నారమ్మా?
కూరగాయలే ఇస్తారు ఒక కేజీ.
ఆహా, అన్ని కూరగాయలు ఇస్తారా?
ఆ,
సాయంత్రం వరకు చేస్తారా పొద్దున్నుండి?
అలాగే వస్తాము.
ఆహా, కూరగాయలు ఇస్తారా? మీకు కావాల్సిన కూరగాయలు ఇస్తారా?
ఆ, ఆ,
ఇంకొక ఆవిడ కూడా పని చేస్తున్నారు కదా, ఆవిడ కూడా అంతేనా?
ఆ. ఆవిడ కూడా అంతే.
ఇద్దరు పని చేస్తారు సాయంత్రం వరకు.
ఆ,
మీకు కావాల్సిన వంటకి కావాల్సిన ఇస్తారా?
ఆ.
వారం వస్తారా?
ఆ, ప్రతి వారం వస్తాం.
ప్రతి వారం వచ్చి షాప్ దగ్గర పని చేస్తారా?
ఆ.
ఈ వర్షానికి చూడండి అవన్నీ ఎలాగా బురదగా అయిపోయినాయి చూడండి. ఇక్కడ సామాన్లన్నీ ఎంత వర్షానికి ఇదంతా బురద బురద అయిపోయిందండి. పాపం వాళ్ళు అక్కడే పెట్టేసుకున్నారు. అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి అయితే అంత అవకాశం లేదు. ఇదంతా అడవి మధ్యలో జరుగుతుందన్నమాట. చుట్టూ కూడా ఎటువంటి ఊర్లు కనిపించవు, కనీసం ఒక షెల్టర్ కూడా ఉండదు. వీళ్ళు చెట్ల కిందనే ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే వర్షం వచ్చినప్పుడు ఈ విధంగా తడిసిపోయినాయి. చూస్తున్నారు కదా ఎన్ని తడిసిపోయినాయండి, అలాగే ఉంచేసుకున్నారు. సబ్బులు ఇంకా తినుబండారాలు ఇవన్నీ చూస్తే మాత్రం నాకు మనసు మాత్రం చాలా బాధగా అనిపించింది. పాపం వాళ్ళు కూడా ఏం చేయలేరు, వాటిని అన్నింటిని అక్కడే పెట్టుకొని మళ్ళీ సంతంతా అయిపోయేంత వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. సంత అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని ఎక్కించుకొని వెళ్తూ ఉంటారండి. చూడడానికి అయితే బాధ అనిపించింది.
అన్న ఏం పేరన్నా?
నా పేరు దగ్గర.
ఇంటి పేరన్నా?
వంతలు.
వంతలా?
అవతల వీధి.
అవతల వీధా? ఆహా. ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందన్న ఇక్కడ సంత?
ఇక్కడ ఇంచుమించు మరి ఒక 7 అవ్వదేమో, కాకపోతే 6 ఇంటికి 7 ఇంటికి ఉంది ఇక్కడ ఈ సంత డింపి మరి.
7 సంవత్సరాలు. 7 సంవత్సరాల నుంచా? ఏవే ఊర్ల నుంచి వస్తారు ఇక్కడికి? చుట్టుపక్కల ఊర్లు?
చుట్టుపక్కల ఊర్లు బొచ్చడి జనం ఉన్నారమ్మా.
ఏ ఊరు, ఏ ఊర్లు?
ఆడు ఏరియా వారు మొత్తం ఇక్కడికి వస్తారు.
ఊరి పేర్లు?
ఊరి పేర్లు అంటే మరి చెప్పలేను మరి, అటు అగ్రహారం ఇటు.
ఎక్కడి నుంచి వస్తున్నారన్నా? సంతక చేపలకి వెళ్ళారా? సంతకు కదా? ఎటు వెళ్ళాలి ఇప్పుడు? ఎటు వెళ్ళాలి? ఏ అన్న చేపలు పడ్డాయా? ఏమేమి చూపించండి చూద్దాం. చిన్నవా? ఎక్కడ కాలువలోనా? అబ్బా మంచి చేపలే. ముగ్గురికి ఇవేనా? పంచుకోవాలా? కష్టపడ్డారు ఎలాగైతేనే కొనకుండా. పులుసు బాగుందన్న చక్కగా. ఏ ఊరు వెళ్ళాలన్నప్పుడు?
గరికిబంద.
గరికిబందా? ఆహా. అదేటన్నా?
వల్ల.
వాళ్ళ. ఇదండి ఈరోజు మన వీడియో అయితే. చూసారు కదండి, అడవిలో జరిగిన అతి చిన్న సంతనైతే ఈరోజు చూడడం జరిగింది. సంత అయితే చాలా ముచ్చటగా చక్కగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you so much. Me Seethu.